హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ముగ్గుతో స్టార్ట్ చేస్తున్నాను వీడియో. ఈరోజు ఫ్రైడే కదా అండి, అమావాస్య. ఈరోజు ఒక విశేషం ఉన్నది, నేను మీకు చెప్తాను ఏంటి అనేది. మాది చిన్న బాల్కనీ అండి, ఇంతే ఉంది ముందర, ఇంతకంటే పెద్దగా లేదు. ఇంటికి కడప అందం, కడపకు ముగ్గు అందం. మనం ఇప్పుడు కడపకు ముగ్గు వేసుకుందామండి. ఇలా పసుపు పెట్టుకోవాలి కడపకి. నాకైతే చిన్నప్పటి నుంచి ఇలాగే తెలుసు, ఇంకా వేరే ఎలా వేయాలి అనేది తెలియదండి. ప్రతిరోజు కడప కడిగి ముగ్గు పెడతాను నేను. ఈరోజు అమావాస్య కదా, అమావాస్య రోజు ఏం చేస్తాను అనేది చూపిస్తానని వీడియో తీస్తున్నానండి మీకోసం.
ఇది లెమన్ అండి, నిమ్మకాయ. ఇవాళ అమావాస్య కదా, గుమ్మానికి మూడు సార్లు తీసి దీన్ని కోసి ఆ పక్కన ఒకటి ఈ పక్కన ఒకటి పెట్టుకొని పెట్టి పసుపు కుంకుమ వేస్తే మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కదా, బయట నుంచి చెడు గాలి ధూళి అనేది రాకుండా ఉంటుంది. అమావాస్యకు పౌర్ణమి నాడు ఇలా చేసుకోవాలండి. ఇప్పుడు నేను చేస్తాను, మీరు చూడండి. ఇలా పసుపు కుంకుమ రెండు వేసుకొని పెట్టుకోవాలి. మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కనుక మన ఇంటికి చెడు గాలి ధూళి అనేది రాకుండా ఉంటుంది. దేవుని రూమ్ ఇది. దేవుని రూమ్కు ముందర కడపకు ముగ్గు పెడుతున్నాను నేను. దేవుడి గది ముందట కడప ముంగట ముగ్గు వేస్తున్న డిజైన్. గాలికి ఇదండి నా దేవుని దేవుని గది ముందట పూజ రోజు వేసుకుంటాను ఇలా నేను. బాగుందండి. సార్వశంకరా నమకమ్ముకి చేకమ్ముకి నీ నామగ తులసి రమకంబు మీద తిలకమాడి తమరు తలుచుచున్ మురిపంబు తోడ బిల్వ పూజ ముందు సల్పుచున్ చూడమా.
ఇది బ్రహ్మకమలం చెట్టు. ఇది నేను ఇది ఒక లీఫ్ పెట్టాను. ఇది పెడితే ఇదొకటి ఇదొకటి రెండు లీవ్స్ వచ్చాయి. ఇది ఫ్లవర్ పూసినప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి ఓమ చెట్టు, ఇది వచ్చేసి అలోవెరా, ఇది వచ్చేసి ఇంకా మనీ ప్లాంట్. చాలా చిన్నది పెట్టాను నేను, ఎక్కడికి వెళ్తే అక్కడికి నాతో పాటు వస్తుంది ఇది మనీ ప్లాంట్ చెట్టు అనేది. మా వీడియో మీకు నచ్చిన నచ్చిందా అండి? నా నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి.